Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. కాంతారా చాప్టర్ వన్ సినిమాతో పాటు the Raja Saab movie ట్రైలర్ని థియేటర్లో విడుదల చేస్తామని చెప్పారు నిర్మాత టీజీ విశ్వప్రసాద్. ప్రభాస్ పుట్టినరోజు ది రాజాసాబ్లోని పాటను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు ఈయన. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో వస్తున్న సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. నిన్న మొన్నటి వరకు ముంబైలో ఈ చిత్ర షెడ్యూల్ జరిగింది. నెక్స్ట్ షెడ్యూల్ కోసం లొకేషన్స్ రెక్కీ చేస్తున్నారు అట్లీ. ఈ క్రమంలోనే అబుదాబిలో ఉన్న ఫోటోలను పోస్ట్ చేశారు. డబ్ల్యూఏ డబుల్ టూ కొత్త షెడ్యూల్ అక్కడే ప్లాన్ చేస్తున్నారు ఈయన. నేపాల్కి కాబోయే ప్రధానికి ప్రభాస్కు ఓ లింక్ ఉంది తెలుసా? ఓ సిచ్యువేషన్ ఉంది. అది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. నేపాల్లో అల్లర్ల నేపథ్యంలో కొత్త ప్రధానిగా బాలేంద్ర షా పగ్గాలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బాలేంద్ర షా గతంలో ప్రభాస్ సినిమాను వ్యతిరేకించిన సంఘటనను అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ప్రభాస్ ఆదిపురుష్ సినిమాను చూసిన బాలేంద్ర ఆ సినిమాలో సీత జన్మస్థలాన్ని నేపాల్గా చూపించకపోవడాన్ని తప్పుపట్టారు. వాళ్ళ విశ్వాసాన్ని కాలరాయడమే అంటూ సీరియస్ అయ్యాడు. ఈ క్రమంలోనే ఆదిపురుష్ సినిమానే నేపాల్లో ప్రదర్శించకుండా బ్యాన్ చేపించారు. ఈ కారణంగా బాలేంద్ర ప్రభాస్ పేర్లు, ఫోటోలు అప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. మళ్ళీ ఇప్పుడు బాలేంద్ర నేపాల్ ప్రధాని అయ్యే ఛాన్స్ ఉందనే వార్తల నేపథ్యంలో ప్రభాస్ ఆదిపురుష్ ఘటన నెట్టింట వైరల్గా మారింది. ఇండియాతో పాటు నేపాల్లో హాట్ టాపిక్ అవుతోంది. ప్రస్తుతం దర్శన్ను బెంగళూరులోని పరప్పన్ అగ్రహార జైల్లో ఉంచారు. కోర్టు ఆదేశాల మేరకు సాధారణ ఖైదీగా శిక్షను అనుభవిస్తున్నాడు ఈ స్టార్ హీరో. అయితే ఒకప్పుడు స్టార్ హీరోగా లగ్జరీ లైఫ్ను అనుభవించిన దర్శన్ ఇప్పుడు కఠినమైన జైలు జీవితం అనుభవించలేక నానా ఇబ్బంది పడుతున్నాడు. ఈ క్రమంలోనే దర్శన్ బెంగళూరులోని కోర్టును ఆశ్రయించాడు. తనకు అదనపు దిండు, బెడ్షీట్ ఇప్పించాలని దరఖాస్తు దాఖలు చేశాడు. అయితే ఈ దరఖాస్తు సెప్టెంబర్ తొమ్మిదిన విచారణకు వచ్చింది. వీడియో కాల్ ద్వారా విచారణకు హాజరైన దర్శన్ విచారణ ముగుస్తుందనగా నాదో రిక్వెస్ట్ సార్ అన్నాడు. సూర్యోదయాన్ని చూసి నెల రోజులు దాటింది. ఈ జైల్లో ఎండ అనేదే లేదు. దీంతో నా చేతులకు ఫంగస్ ఇన్ఫెక్షన్ వచ్చింది. బట్టలు కంపు కొడుతున్నాయి. ఈ వాసన భరించలేకపోతున్నా. ఇక ఇలా బతకలేను. ఒక్క చుక్క విషమిస్తే చనిపోతా. నా జీవితం అత్యంత దుర్భరంగా మారింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయమూర్తి ముందు మొరపెట్టుకున్నాడు. కోలీవుడ్ భామ నయనతార ఎప్పుడూ ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటూనే ఉంటారు. గతంలో చాలాసార్లు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఈ ముద్దుగుమ్మ మరోసారి ఇబ్బందులో పడ్డారు. గతేడాది నవంబర్లో రిలీజ్ అయిన documentary Nayanthara beyond the fairy టైల్లో అనుమతి లేకుండా తమ సినిమా క్లిప్స్ను వాడారని నిర్మాణ సంస్థ ఏబీ ఇంటర్నేషనల్ మద్రాసు హైకోర్టును ఆశ్రయించింది. క్లిప్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ ఐదు కోట్ల నష్టపరిహారం చెల్లించాలని లీగల్ నోటీసులు అందజేసింది. అయితే అదే కంటెంట్తో డాక్యుమెంటరీ ప్రసారమవుతోంది. ఏబీ ఇంటర్నేషనల్ ఇదే విషయంగా సీరియస్ అయింది. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం కౌంటర్ దాఖలు చేయాలంటూ డాక్యుమెంటరీ నిర్మాణ సంస్థ టార్క్ స్టూడియోస్ను ఆదేశించింది. ఇందుకోసం అక్టోబర్ ఆరు వరకు గడువు ఇచ్చింది.
హైడ్రోసెఫాలిస్ ఈ అరుదైన వ్యాధితో బాధపడుతున్న చిన్నారిని ఆదుకునేందుకు ముందుకు వచ్చారు బాలీవుడ్ బ్యూటీ జాక్వెలిన్ ఫర్నాండెస్. ఈ వ్యాధి కారణంగా బాబు తల అసాధారణంగా పెద్దదిగా అవుతుంది. సర్జరీ చేయిస్తే కానీ సాధారణ స్థితికి రాదని పేరెంట్స్ అంటున్నారు. ఇక విషయం తెలుసుకున్న హీరోయిన్ జాక్వెలిన్ బాబు ఇంటికి వెళ్లారు. తనతో కబుర్లు చెప్పి ఆడించి నవ్వించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఈ బాబు ఆలనా పాలనకు ఆపరేషన్కు భరోసా ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. హీరోయిన్ మంచి మనసుకు అందరినీ ఫిదా ఎలా చేస్తోంది. మామూలుగా అయితే పెళ్లి తర్వాత గ్లామర్ షోకు దూరంగా ఉంటారు హీరోయిన్లు. కానీ పెళ్ళయ్యాక గ్లామర్గా కనిపించడం, ఎక్స్పోజింగ్ చేయడంలో తప్పు లేదంటున్నారు రకుల్ ప్రీత్ సింగ్. అసలు పెళ్లి తర్వాతే మరింత గ్లామర్ వస్తుందని అంటున్నారు ఈమె. రకుల్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. బాలీవుడ్ నటి మాజీ విశ్వసుందరి ఐశ్వర్యరాయ్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన అనుమతి లేకుండా ఫోటోలు, పేరును ఉపయోగించుకునేందుకు వీలు లేకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆమె న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఐశ్వర్య పేరు, ఫోటోలు ఉపయోగించకుండా తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేస్తామని సూచించారు. చడీ చప్పుడు కాకుండా వచ్చిన Mahavatar Narasimha super duper hit అయిపోయింది. Indian animated epic devotional action సినిమాగా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మేకర్స్కి కాసులు కురిపించింది. ఐదు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంది. దీంతో మేకర్స్ అందరూ ఈ తరహా సినిమాలు తెరకెక్కించేందుకు రెడీ అవుతున్న వేళ మన టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ చందు మొండేటి ఏకంగా తన upcoming three D animation cinema Vayuputra అంటూ ఓ పోస్టర్ని రిలీజ్ చేసి షాక్ ఇచ్చాడు. యంగ్ అండ్ డాషింగ్ ప్రొడ్యూసర్గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న సూర్యదేవర నాగవంశీ సితారా ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్ బ్యానర్పై ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. అడ్వాన్స్డ్ త్రీ డీ యానిమేషన్ కాన్సెప్ట్తో హనుమంతుని కాలాతీత కథను మరింత గొప్పగా ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాడు డైరెక్టర్ చందు మొండేటి.